తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, సుమన్ టీవీకి స్వాగతం. ఏ మనిషి జీవితంలో అయినా పెళ్ళి అనేది అతి ముఖ్యమైనటువంటి ఘట్టం. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మన కెరియర్ మొత్తం కూడా చిందరవందర అయిపోతూ ఉంటుంది. కాబట్టి వివాహం చేసుకునేటప్పుడు పొంతనలు అనేవి కరెక్ట్గా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే వివాహం చేసుకునేటువంటి సమయంలో అందరికీ జాతకాలు అనేది ఉండకపోవచ్చు. అలా లేనప్పుడు నామజాతక రీత్యా ఎవరైతే ఏ రాశి పడుతుందో ఆ రాశి వాళ్ళు ఏ రాశితో వివాహం చేసుకోవచ్చు. ఇటువంటి విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, వేదిక వాస్తు శాస్త్ర నిపుణులు శ్రీమతి Jayapradha గారు. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
అమ్మ, వృశ్చిక రాశి వారిని తీసుకుంటే వృశ్చిక రాశి వారికి ఏ రాశి వారితోటి వివాహ పొంతన అనేది కుదురుతుంది? ఎవరిని పెళ్లి చేసుకోవాలంటారు?
వృశ్చిక రాశి వాళ్ళని చేసుకోవడం అదృష్టవంతులన్న నిజంగానా. ఎందుకంటే వాళ్ళు ఎవరినైనా అడ్జస్ట్ చేసుకోగలుగుతారు పాపం. ఎలా వచ్చినా వీళ్ళకు ఉండే స్వభావం ఏంటంటే కొంచెం మొండితనం, కొంచెం పట్టుదల ఎక్కువ. వాళ్ళు అనుకున్న వాళ్ళు అనుకున్నట్టుగా మార్చుకోవాల్సింది. ఎవరినైనా మార్చుకుంటారు వాళ్ళు. వాళ్ళకి అది రాలేదంటే నచ్చినట్టు మార్చుకోగలుగుతారు.
వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు మార్చు.
ప్రయత్నం 100% ప్రయత్నం చేస్తారు. వృశ్చిక రాశి వాళ్ళ లక్షణం స్వభావం ఏంటంటే జనరల్‌గా వాళ్ళకి ఏదైనా వాళ్ళకి అనుకూలంగా లేదనుకో అనుకూలం చేయడానికి ప్రయత్నం చేసేసుకుంటారు. అది ఎలాగైనా కానీ ఎనీ టాస్క్ అన్నాను. ఆ టాస్క్ నేను ఎలాగైనా గెలవాలి అనే తత్వం తప్ప వాళ్ళకి వేరే తత్వం ఉండదు. నేను గెలిచి తీరాల్సిందే. సో, అందుకని వీళ్ళు ఎవరిని వివాహం చేసుకున్నా బానే ఉంటది. ఎందుకంటే వాళ్ళు ఆటోమేటిక్‌గా వీళ్ళు మోల్డ్‌లోకి రావాల్సిందే. వాళ్ళకి ఏ విధంగా కావాలో ఫస్ట్ స్టార్టింగ్‌లో వాళ్ళకి కావాల్సిన అన్నీ అనుకూలంగా చేస్తారు. తర్వాత వీళ్ళకి కావాల్సినన్ని మార్చేసుకుంటారు. వీళ్ళ దగ్గర పెద్ద మ్యాజిక్ అనమాట అది.
<laughs>
సో, అందుకే జనరల్‌గా వృశ్చిక రాశి వాళ్ళకి జీవిత భాగస్వామితో ప్రాబ్లమ్స్ ఉండవు. ఉంటే అడ్జస్ట్ అయ్యి ఉండిపోతారు వాళ్ళతో పాటు. కొంతమంది వాళ్ళతో పాటు వ్యాపారాల్లోనూ, ఉద్యోగాల్లో కూడా వాళ్ళు తోడుగా ఉంటారు. కొంతమంది బాగా ఫ్రెండ్లీగా, క్లోజ్‌గా ఉండే అవకాశం కూడా ఉంది. చాలా తక్కువ మంది వృశ్చిక రాశి వాళ్ళు నాకు నచ్చలేదు, నేను నాకు వాళ్ళతో లైఫ్ బాలేదు అనుకునే వాళ్ళు తక్కువ మంది. అందుకని అమ్మాయిలైనా, అబ్బాయిలైనా ఆలోచన విధానం ఎలా ఉంటదంటే వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవడమే వాళ్ళ పని. వాళ్ళ మోటో అనమాట అది ఏకంగా. మీకేం కావాలో చెప్పండి, అలా నేను మారుతాను అని చెప్పేసి అని చెప్తుంది. పొద్దున్నే కాళ్ళు నమస్కారం చేసి మొదలు పెడుతుంది. మీకు నచ్చినట్టు నేను చేస్తానండి అని చెప్పేసి. ఆటోమేటిక్‌గా వాళ్ళకి నచ్చినట్టు మార్చేసుకుంటుంది. అంతే. అలాగే అబ్బాయిని తీసుకుంటే ఫస్ట్ ఆ అమ్మాయికి ఏం కావాలో అలాగే ఒప్పుకుంటాడు. నెమ్మనమ్మగా ఆ అమ్మాయికి తను నచ్చినట్టుగా మారిపోతాడు.
తనకి నచ్చినట్టుగా <laughs>
ఇంకా అప్పుడు ఎవరైనా మనకు నచ్చారనుకో వాళ్ళ కోసం మనం మారుతాం కదా!
అలా.
ఆ తర్వాత వీడు మొదలు పెడతారు. నాకిది నచ్చదు, నాకిది నచ్చదు, నాకిది నచ్చదు అని చెప్పేసి ఆటోమేటిక్‌గా చేంజ్ చేస్తారు.
<laughs>
సో, వృశ్చిక రాశి వాళ్ళకి అదృష్టం ఏంటంటే అది లైఫ్ పార్ట్నర్‌లో గాని, ఏ విషయంలోనైనా వీళ్ళు వ్యాపారంలో గాని, సంస్థలో గాని పనిచేస్తారంటే అనుకూలంగా మార్చుకోవడంలో వాళ్ళే నెంబర్ 1.
ఓకే.
అది ఖచ్చితంగా మార్చేసుకోగలుగుతారు వాళ్ళు. సో, అందుకని చేసుకోకూడదని లేదు లేదు. అయినా సరే కానీ కొన్ని విషయాలు 90% ఏదైనా 100% మ్యాచ్ అవ్వదు కదా, 10% ప్రాబ్లం ఉంటుంది. సో వృశ్చిక రాశి వాళ్ళతో కూడా పడలేని వాళ్ళు, ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. అంటే ఎప్పటికీ మానుకున్న మనస్తత్వాలు ఉంటాయి, అవి ఎలాగైనా మారవు. ఎప్పుడైనా మనం వాళ్ళ దారిలోకి వెళ్ళాల్సింది తప్ప వాళ్ళు మన దారిలో రారు. అలాంటి లక్షణాలు వీళ్ళు తగిలాయంటే వీళ్ళు ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాళ్ళు ఎంత ప్రేమ చూపించినా అంత తీసుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మాకు ఇలా కావాలంటే లేదు లేదు మేము ఇలాగే ఉంటాం, ఇది ఇంతే ఇంతే అని చెప్పి అంటారు. సో అలా ఉంటారు. అప్పుడు వీళ్ళు బాధపడతారు. సో మారరు కనుక. అందుకని నేను చేస్తుంటే వీళ్ళ వృశ్చిక రాశి వాళ్ళు ఖచ్చితంగా ధనుస్సు వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, తులా వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు. ఎందుకంటే వీళ్ళిద్దరితో వీళ్ళు చాలా సఫర్ అవుతారు. తర్వాత మకరం వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. మకరం వాళ్ళు కూడా చేసుకోకూడదు. అది ధనస్సు, మకరం, తులా ప్లస్ కన్య, అది కూడా ఇబ్బంది పడతారు వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు.
ధనస్సు, మకరం, తుల.
ఎందుకంటే కన్యా రాశి వాళ్ళు ఎప్పుడు మారరు. తర్వాత తులారాశి వాళ్ళకు ఉండే సెన్సిటివ్నెస్ మా పద్ధతి ఏంటంటే అంత బలవంతం పెట్టేస్తారేంటి ప్రతి విషయాన్ని, అలా రుద్ది పడేస్తారేంటి, మేము తట్టుకోలేకపోతాం అనే ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. అందుకని వాళ్ళు చేసుకోరు, వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. అంటే వాళ్ళు అడ్జస్ట్ అవ్వలేరు. అందుకని మానసికమైన ఇబ్బంది ఎప్పటికీ ఉంటుంది. ఆయన అంటే చాలా మంది చూడండి, హస్బెండ్ రాగానే అమ్మో ఆయన వచ్చేస్తా అని చెప్పి కొన్ని అన్ని సెట్ చేసి పెట్టేస్తారు ఇల్లంతా. సో అప్పటిదాకా హ్యాపీగా జోయల్గా ఉండే వాళ్ళు కొంచెం సైలెంట్గా అయిపోవడం, కామ్గా ఉండడం, ఇల్లంతా లైట్స్ అవి ఆఫ్ చేసి పెట్టడం, టైం పెట్టడం అని రావడం చూస్తుంటాం కదా కొంతమంది చేయడం. అలాంటి లక్షణాలు వీళ్ళకి ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని చేసుకోవద్దని చెప్తాం. ధనస్సు వాళ్ళు ఏంటంటే శుభ్రం ఎక్కువ, ఒక డిసిప్లిన్ ఎక్కువ వాళ్ళకి. వృశ్చికం వాళ్ళకి శుభ్రం కంటే ఆ డిసిప్లిన్ కంటే వీళ్ళకి ఏంటంటే వాళ్ళ పని అవ్వడం ఇంపార్టెంట్ అంతే. వాళ్ళకి శుభ్రం ఉంటుంది వీళ్ళకున్న, కాకపోతే వీళ్ళకి ఆ శుభ్రం మీద కంటే కూడా వాళ్ళకి పని ఇంపార్టెంట్. ఇది ఇలాగే వెళ్ళాలి ఏముందనేసి. తన ధనస్సు వాళ్ళకి అలా కాదు, పర్టికులర్గా ఎంత స్పీడ్గా పని చేసినా వాళ్ళ ఇల్లు అందంగా పెట్టుకుంటారు, ఆర్గనైజ్ అని ప్రతి వస్తువు ఎక్కడ వస్తువు అక్కడే ఉండాలి. హడావిడికి పరిగెడుతున్నాం కదా అని చెప్పేసి ఈ వస్తువు నాకు పడేసి వెళ్ళడానికి ఒప్పుకోరు వాళ్ళు. మళ్ళీ వెళ్ళి పరిగెట్టుకెళ్ళి అదే ప్లేస్లో పెట్టేసి వెళ్ళాలి, అది వాళ్ళ పద్ధతి. సో ఇక్కడ వీళ్ళకి వాళ్ళకి అది క్లాషెస్ వస్తాయి అండి. సో మకరం వాళ్ళకి అసలు ఇంట్రెస్టే ఉండదు. ఏం చెప్పు వాళ్ళు నచ్చితేనే కాంప్రమైజ్ అవుతారు. వాళ్ళని మార్చడం కానీ వాళ్ళని నైస్ చేయడం కానీ అసలు జరగదు. ఎందుకంటే వాళ్ళు జనరల్గా ఏ విషయంలోని వాళ్ళు భ్రమలో పడడం కానీ మాయలో పడడం కానీ జరగదు. ఎందుకు నటిస్తున్నారని చెప్పి మొహం మీద అడిగేస్తారు కూడా. సో అందుకే ఈ వృశ్చిక రాశి వాళ్ళు కావాల్సినప్పుడు వాళ్ళు నచ్చినట్టుగా మారి తర్వాత వీళ్ళు నచ్చినట్టుగా మార్చుకోగలరు. ఆ లక్షణం వీళ్ళకి ఉంది. కానీ వాళ్ళకి అది లక్షణం లేదు. దానివల్ల ఏంటంటే అడ్జస్ట్ అవ్వలేరు. అందుకని చేసుకోవద్దని చెప్తాం. సో ఈ ఒక్క ప్రాబ్లమ్స్ తప్ప మిగతా అన్నీ ఓకే వృశ్చిక రాశి వాళ్ళకి. వృశ్చిక రాశి వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఏదైనా సాధించాలంటే వాళ్ళు సాధించుకొని వెళ్ళిపోతూనే ఉంటారు. వెనక ఎవరైనా వస్తే వచ్చారు, రాకపోతే లేదు. వాళ్ళు ఒంటరిగా వెళ్ళిపోవడం అలవాటు వాళ్ళకి. ఒంటరి పోరాటం వీళ్ళకి బాగా అలవాటు అనమాట. సో ఒంటరిగా వెళ్తూనే ఉంటారు ప్రయాణం. దాంట్లో ఎవరు జాయిన్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు, జాయిన్ అవ్వలేదని సరే పర్లేదని చెప్పి అలాగే వెళ్ళిపోతారు. అది వీళ్ళ లక్షణం.
మరి ఏ రాశితో బాగుంటుంది వీళ్ళకి?
వీళ్ళని అర్థం చేసుకునే రాశి మీనరాశి నాన్న. మీనరాశి వాళ్ళు వీళ్ళ ఆలోచన విధానాన్ని కొంచెం మ్యాచ్ చేసుకోగలుగుతారు, బాగా బాగుంటుంది. ఇంకా కావాలనుకుంటే మళ్ళీ మిథున రాశి.
మిథున రాశి వాళ్ళు కొంచెం అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ, కొంచెం వీళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు కొంచెం మారడం, కొంచెం అడ్జస్ట్ చేయడం అది జరుగుతుంది. సో చేసుకోవచ్చు. సో మీనరాశి అయితే చాలా పర్ఫెక్ట్గా వీళ్ళ ఆలోచన ఎలా ఉంటుందో వాళ్ళ ఆలోచన అలాగా ఉంటుంది. వీళ్ళు పూజ ఇలా చేయాలంటే వాళ్ళు అలా పూజ ఆ విధంగా చేస్తారు. ఈ పని ఇలా చేయాలంటే ఇలాగ ఉంటుంది. పర్ఫెక్ట్ జోడీ మ్యాచ్ అంటే మీనం చాలా మంచి అంటే మంచి జోడీ అనమాట వీళ్ళకి ఇద్దరికి.
మరి వీళ్ళకి వృశ్చిక రాశి వారికి వ్యాపారాలు అనేవి కలిసి వస్తాయా? భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయా?
వీళ్ళు భాగస్వామ్య వ్యాపారాలు కానీ వ్యాపారాలు కానీ అన్నీ కలిసి వస్తాయి. కాకపోతే ఏంటంటే వీళ్ళ మోటో ఏంటంటే వీళ్ళ తగ్గట్టు చేయాలి మనం. అలా చేసినంతకాలం బాగుంటుంది. ఎప్పుడైతే చేయమో అది బాగుండదు. అందుకే ఏంటంటే జనరల్గా వాళ్ళు ఓన్గా చేసేటప్పుడు వాళ్ళ కింద వర్కింగ్ పార్ట్నర్స్గా ఉండడం ఇష్టపడతారు. అంటే ఏ పని చెప్తే ఆ పని చేయడానికి సిద్ధపడుతుంది తప్ప వాళ్ళతో పాటు సమానం చేద్దాం అనుకోరు. ఎందుకంటే వాళ్ళు రోజుకు ఒక ఐడియా మారిపోతుంది. ఈ విధంగా ఈ ఆలోచన గంటకు మళ్ళీ ఒకసారి నాకు ఇది నచ్చలేదు, ఈ ప్లాన్ మార్చేయండి, మళ్ళీ ఇంకో ప్లాన్ పెడతారు. సో అందుకని బిజినెస్ చేసే వాళ్ళకి, ఒక ఆర్గనైజేషన్లో ఉండే వాళ్ళకి ఏంటంటే ఒక ప్లానింగ్ ఉండదా, ఏంటి ఇలా మార్చేస్తున్నారని చెప్పేసి అని. వీళ్ళకి ఏంటంటే ఆ పని అవ్వదని వీళ్ళు మనసాక్షి ముందు అంటే వీళ్ళు ఓన్గా అనాలిసిస్ చేసుకోగలరు. ఈ పని ఇలా అవుతుంది, ఈ పని ఇలా అవ్వదు అని చెప్పి వీళ్ళకి బాగా కొంచెం ఆలోచన విధానం బాగా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. దానివల్ల ఏంటంటే చేసుకోగలం అని నమ్మకం ఎక్కువగా ఉండి చేయగలం అని స్పీడ్గా వెళ్తారు. అంతే స్పీడ్గా మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు వీళ్ళు, అది అవ్వదు, అది జరగదు అని చెప్పేసి. సో చూసే వాళ్ళకి, వెళ్ళే వాళ్ళకి అది ఇబ్బంది. అందుకని ఓన్ బిజినెస్ వాళ్ళు ఓన్గా చేసుకొని బెటర్. జీవిత స్వామి ఏదో ఎలా అయితే అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీ ఉంటుందో వీళ్ళకి, అలాగే బిజినెస్ విషయంలో అలాంటి భాగస్వాములు అంటే వీళ్ళు అర్థం చేసుకొని ముందుకెళ్తే బాగుంటుంది వ్యాపారం, లేకపోతే వీళ్ళు ఒంటరిగా చేసుకోవడం మంచిది.
అమ్మ, వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామి కానీ లేదంటే వ్యాపార భాగస్వామి కానీ ఎవరు ఉంటే బాగుంటుంది, ఏ రాశి వారు అన్న విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.